తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
అన్నా, నువ్వు అసెంబ్లీకి వెళ్ళు, సమస్యలపై శంఖం పూరించు, ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై ఏకరువు పెట్టు, నిన్ను గెలిపించిన జనాల నమ్మకాన్ని వమ్ము చేయకన్నా అంటున్నారు వైఎస్ షర్మిల.
జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి పదకొండు సీట్లు అయితే వచ్చాయి కదా, మరి ఎందుకు అసెంబ్లీకి వెళ్ళటం లేదు?
ముఖ్యమంత్రిగా పనిచేసిన నీవు రాష్ట్రం పట్ల బాధ్యతను విస్మరించకు. ప్రజలు వైసీపీకి ఓట్లు వేసింది ఇంట్లో కూర్చోడానికి కాదు, సొంత మైకుల ముందు కాలక్షేపం చేయడానికి కాదు, అసెంబ్లీలో అడుగు పెట్టు అని సూచిస్తున్నారు. నిండు సభలో ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన సభ దద్దరిల్లేలా మాట్లాడు, ప్రతిపక్ష హోదా లేదని వెనకాడకన్నా అంటున్నారు వైఎస్ షర్మిల జగన్ కు సూచిస్తున్నారు.
ఆ పదకొండు సీట్లు కూడా మీరు గెలిచిన ఎమ్మెల్యేలుగా ఉండి మీరు ఎమ్మెల్యేలుగా అసెంబ్లీకి వెళ్ళకపోతే మీరు ఎందుకు గెలిచారో ఆలోచన చేయండి.
పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నా మీరు ప్రజాపక్షం అనిపించుకునేలా ముందుకు వెళ్ళాలి, అసెంబ్లీకి వెళ్ళకపోతే నీకు నాకు తేడా ఏముందన్నా? వైసీపీకి ముప్పై ఎనిమిది శాతం ఓటింగ్ వచ్చినా, కాంగ్రెస్కు ఒకటి పాయింట్ ఏడు శాతం ఓటింగ్ వచ్చినా కాంగ్రెస్ పార్టీ వైసీపీ అప్పుడు ఒకటే అవుతుంది అంటూ అసెంబ్లీకి తన సోదరుడు వెళ్లాలంటూ రక్తం పంచుకొని పుట్టిన చెల్లెలు షర్మిల విజ్ఞప్తుల మీద విజ్ఞప్తులు చేస్తున్నారు. షర్మిల రిక్వెస్ట్ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం.
మాకు ఎక్కువ ఓట్లు రాలేదంటున్నారు. సరే, మీకు ముప్పై ఎనిమిది శాతం ఓట్లు వచ్చాయి, మరి వచ్చి కూడా మీరు ఏం చేస్తున్నారు దాన్ని? పదకొండు సీట్లు గెలిచి కూడా మీరేం చేస్తున్నారు దాన్ని? మీకు మాకు ఏమిటి తేడా? మాకు ఓట్లు రాలేదు కాబట్టి మేము అసెంబ్లీకి వెళ్ళలేదు. మీకు ఓట్లు వచ్చినా పదకొండు సీట్లు గెలిపించినా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళకపోతే మాకు ఆయనకు ఏమి తేడా?
ఆడలేక మధ్యలో ఓడు అన్నట్టు జగనన్న తీరుందని తోడబుట్టిన చెల్లెలే విమర్శలు గుప్పిస్తోంది. కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ బాగోలేదని జగన్ కంటే ముందు స్పందించింది తానేనని చెప్పిన షర్మిల ముప్పై ఎనిమిది శాతం ఓట్ షేర్ ఉన్నా అసెంబ్లీకి పోకుండా వైసీపీని ఒక ఇన్సిగ్నిఫికెంట్ పార్టీగా మార్చిందని సెటైర్ వేశారు. ఒకటి పాయింట్ ఏడు శాతం ఓటు బ్యాంకున్న కాంగ్రెస్ నేతల కామెంట్స్ ను పట్టించుకోనవసరం లేదని గతంలో షర్మిల కామెంట్స్ పై జగన్ చెప్పిన మాటలివి.
They have one point seven percent vote share.
Sir sir
The Congress party has one point seven percent vote share. Let's not talk about a party which is insignificant, which is insignificant in Andhra Pradesh, please.
అదే మాటలను ప్రస్తావిస్తూ నాకు ఒకటి పాయింట్ ఏడు శాతం ఓట్లు వచ్చినా నేను అసెంబ్లీకి వెళ్ళలేదు, ముప్పై ఎనిమిది శాతం ఓట్లు వచ్చినా నువ్వు అసెంబ్లీకి వెళ్ళటం లేదు, ఇద్దరికీ పెద్ద తేడా ఏం లేదన్నా అంటూ దెప్పి పొడిచారు షర్మిల. అధికారం కోల్పోతే అసెంబ్లీ అవసరం లేదా? అలాంటప్పుడు ఎమ్మెల్యేల పదవులకు రాజీనామాలు చేసి ఎన్నికలకు వెళ్లాలని సవాల్ విసిరారు. అంత దమ్ముందా అంటూ రాజీనామా చేసి చూపించండి అంటూ ఛాలెంజ్ చేశారు. ఇప్పుడు ఎవరు ఇన్సిగ్నిఫికెంట్, ఎవరు ఇంపార్టెంట్ అని తేలుతుందన్నారు షర్మిల. వైసీపీ ఎమ్మెల్యేలు వెంటనే రాజీనామా చేయాలన్నారు. లేదా దమ్ముంటే అసెంబ్లీకి వెళ్లి బడ్జెట్ మీద చర్చించాలన్నారు. చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలకు నిధుల కేటాయింపులపై నిలదీయాలన్నారు షర్మిల. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధినేత వైఎస్ జగన్తో తనకున్న కుటుంబ ఆస్తుల వైరంతో షర్మిల పోరాటం చేస్తున్న విషయం తెలిసిందే. రాజకీయం ద్వారా కూడా జగన్కు చురకల మీద చురకలంటిస్తూ గుక్క తిప్పుకోకుండా చేస్తున్నారు చెల్లెలు పీసీసీ చీఫ్ YS Sharmila.
ఒకప్పుడు ఏ రాజశేఖర రెడ్డి గారి కొడుకుకైతే అవకాశం ఇవ్వాలని నూట యాభై ఒక్క సీట్లను మీకు ఇచ్చారో అదే ప్రజలు మిమ్మల్ని ఓడించి పదకొండు సీట్లు మీకు ఇచ్చారు అంటే ఎందుకు ఇచ్చారో ఆలోచన చేయండి.
అయితే జగన్ పై మాటల దాడిని మరింత తీవ్రం చేశారు. ఇప్పటికే జగన్ అసెంబ్లీకి వెళ్లటం లేదని, వెళ్లకపోతే ఎమ్మెల్యేగా రాజీనామా చేయాలని ఒత్తిడి పెంచుతున్న షర్మిల రోజుకో కారణాన్ని లింక్ చేస్తున్నారు. ఇదే క్రమంలో సూపర్ సిక్స్ పథకాలు, బడ్జెట్ను జత చేసి పోస్టు పెట్టారు షర్మిల. మరి దీనిపై జగన్, వైసీపీ శ్రేణులు ఏ విధంగా రియాక్ట్ అవుతాయో వేచి చూడాలి.